చేద్దాం. మీరు ఉన్నారు 1, 2, 3 పెట్టేసి placard. One by one point మార్చుకుంటే పోండి అంతే. హలో. కాదు.
అట్టే పట్టుకోండి సార్, అట్టే పట్టుకోండి. ఒకరు ఇటు వచ్చాను పక్కన. ఓకేనా సార్? సార్, ఒకరు తిరగాలి సార్, తిరగండి. అట్టే చూడండి సార్. సార్, చూడండి సార్, అందరు చూడాలి సార్.
చెంచయ్య, కానీ.
Okay sir. Okay sir. Sir, okay, okay sir, okay sir.
ఎక్కడికన్నా ఉంటే బాగా లాగేస్తుంది. అమ్మ.
Right side.
Andhra Pradesh రాష్ట్ర గౌరవ డీజీపీ గారు ద్వారకా తిరుమలరావు గారి ఉత్తర్వు మేరకు మరియు గౌరవ జిల్లా ఎస్పీ గారు సుబ్బారాయుడు గారి పర్యవేక్షణలో శ్రీకాళహస్తి పోలీస్ సబ్ డివిజన్ పరిధిలో గల ప్రజలందరికీ ఈ సైబర్ నేరాల పట్ల అవగాహన, మత్తు పదార్థాల వాడకం, దానివల్ల కలిగే అనర్థాలు, మహిళలు మరియు పిల్లలపై జరుగుతున్న దాడులు, వాటి నివారణకు తీసుకోవాల్సిన చర్యలు, ట్రాఫిక్ నియమావళి గురించి అవగాహన కల్పించే కార్యక్రమంలో భాగంగా ఈ దినమనగా 19/9/2024 నాడు శ్రీకాళహస్తి పట్టణంలోని ప్రజల సహకారంతో మరియు ఉపాధ్యాయులు, విద్యార్థులు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా సహకారంతో ఈ 2K run కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, మొత్తం కాళహస్తి సబ్ డివిజన్ పరిధిలో గల ప్రజలందరికీ ఈ జరుగుతున్న నేరాల పట్ల అవగాహన కల్పించాలి. వారి సహాయ సహకారాలు తీసుకొని నేర రహిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా తీర్చిదిద్దే కార్యక్రమంలో భాగంగా వారి యొక్క పాలు పంచుకొని నేరాల నివారణకు సహకరించవలసిందిగా పోలీసుల యొక్క మనవి. ఆ ఉద్దేశంతోనే మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మా జిల్లా ఎస్పీ గారి తరపున, మా కాళహస్తి పోలీస్ సబ్ డివిజన్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ నుంచి మేము స్టార్ట్ అయ్యి దాదాపు ఒక 2 కిలోమీటర్లు రన్ నిర్వహించడం జరుగుతుంది. తర్వాత స్కిట్ కాలేజీలో ఒక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అక్కడ మనం అన్ని విషయాలు చర్చించుకుందాం. దయచేసి అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుచున్నాం. Thank you.